హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక ఈ రీడింగ్లో టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అండ్ ట్రాన్స్జెండర్స్, విడిపోయిన వారు, అలా ఎవరైనా చూడొచ్చండి. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి పేరుని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ తలుచుకొని చూడండి. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదండి. ఓకేనా? మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి మీకు రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందన్నమాట. ఓకేనా? ఈ రీడింగ్ ఎప్పుడైనా చూడొచ్చండి, మీకు వీలు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే చూడొచ్చు అనమాట. తప్పకుండా మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? The tower. Present టైంలో మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఏదో కెరియర్ మీద ఫోకస్తో తను ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు. సో ఈ పర్సన్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అయ్యే టైంకి మీకు బటర్ఫ్లైస్ కనిపించడం కానీ, ఒకటేసారి ఫోర్ బటర్ఫ్లైస్ కనిపించడము, టూ బటర్ఫ్లైస్ కనిపించడము అండ్ అలాగనమాట. సో ప్రజెంట్ టైంలో మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు, మీ గురించి తను ఆలోచిస్తున్నారనమాట. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారండి. మీ లైఫ్లో ఏదో గ్రోత్ అనేది రాబోతుందన్నమాట. మీకు చాలా బటర్ఫ్లైస్ అయితే కనిపిస్తూ ఉండొచ్చండి. ఓకే, మీరు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసే టైంలో మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉండొచ్చు. ఓకేనా? టవర్ మూమెంట్లో ఉన్నారు, చెప్తున్నాను కదా, నైట్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. ఈ రిలేషన్లో తనకు గ్రోత్ కావాలి, సక్సెస్ కావాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. అండ్ కొంచెం స్లో మూమెంట్లో ఉన్నారండి ఈ పర్సన్. ఎందుకు తను స్లో మూమెంట్లో వస్తున్నారు అంటే ఈ పర్సన్ నడుచుకుంటూ వస్తున్నారండి, తను గుర్రం మీద రావడం లేదు, ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నారనమాట. ఓకే, సో స్లో మూమెంట్లో ఉన్నారనమాట. ఈ పర్సన్ తప్పకుండా మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. కాకపోతే స్లో మూమెంట్ అనేది ఉందన్నమాట. కొంచెం వెయిట్ చేయొచ్చండి. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీరు మీ పర్సన్ గురించి వెయిట్ చేయొచ్చు. ఓకే, మీరు ఇన్ని రోజులు మీరే ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు అండ్ ఈ పర్సన్ చేస్ చేస్తూ ఉన్నారు అంటే ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ రిలేషన్ పరంగా తను ఎఫర్ట్స్ పెట్టబోతున్నారు. తను మీకు ప్రపోజల్ ఇవ్వబోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ కెరియర్ విషయంలో తను ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేయొచ్చండి ఈ పర్సన్. ఓకే, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారనమాట తను. పేజ్ ఆఫ్ కప్స్, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. కాకపోతే ఈ పర్సన్కి కొంచెం ఏంటిది అంటే స్ట్రెంగ్త్ లేకపోవడం, ధైర్యం లేకపోవడం, నమ్మకం లేకపోవడం ఎవరి మీద అనే విధంగా అనమాట. మేబీ ఈ పర్సన్ వారి పాస్ట్లో తను ఏ విధంలో అయినా సరే మోసపోయి ఉండొచ్చు. తను మీరు పరిచయం అవ్వకముందే అదర్ పర్సన్తో తను ఒకవేళ రిలేషన్లో ఉండొచ్చు, అక్కడ తను చాలా మోసపోయి ఉండొచ్చు. సో ఇప్పుడు మిమ్మల్ని నమ్మాలి అంటే కూడా ఈ పర్సన్కి కొంచెం భయం అనేది ఉంటుందన్నమాట. చాలా పిరికిగా ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఏదైనా విషయంలో తను హర్ట్ అవుతారేమో, బాధపడతారేమో, ఒకవేళ మిమ్మల్ని ప్రపోజ్ చేస్తే కూడా ఈ పర్సన్ వారికి తను అనుకున్న రిజల్ట్ రాదేమో, మీరు నో చెప్తారేమో అనే భయం ఈ పర్సన్ మనసులో ఉందండి. తను మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్కి ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది సరిపోవడం లేదండి. సో ఇప్పుడు ఇప్పుడే ఈ పర్సన్ ధైర్యం తెచ్చుకుంటున్నారనమాట మీ రిలేషన్ పరంగా. తను భయంతోనే ఇక్కడ ఈ పర్సన్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటారు. వారి ఫ్యామిలీస్కి భయపడడం కానీ లేదా ఇంకా ఏదైనా ఉండొచ్చండి. సొసైటీ are మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో తను తనకు ధైర్యం అనేది సరిపోక తను మీతో no contact situation or on and off situation అలా ఉండొచ్చు అనమాట. జగిల్ అవుతూ ఉండొచ్చు అనమాట. మీతో ఉండాలా వద్దా, మీరు ఏదైనా మాట్లాడినా తను సైలెంట్ అయిపోవడం అలాగనమాట. ఓకే, తనకు ఎందుకు అంటే ఈ పర్సన్కి ధైర్యం లేదు, తను సైలెంట్గా ఉండిపోవడం తప్ప తను ఏమీ మాట్లాడడం లేదనమాట. ఏమీ మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? ధైర్యం లేదు. మీ రిలేషన్ పరంగా తను కొంచెం స్ట్రెంగ్త్ అవ్వాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ప్రపోజ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా రకాల కమ్యూనికేషన్స్ రాబోతున్నాయి. మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు. ఏదో మీరు చాలా రకాల గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. ఓకే, ఇక్కడ రీడింగ్ చూసేటోరు ఒకరే కాదు కదా, చాలా మంది ఉంటారు కాబట్టి చాలా రకాల గుడ్ న్యూస్ అనేది రాబోతున్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయన్నమాట. సో అలాగే రీడింగ్ చూసిన వారికి చాలా మందికి మీ ఫ్యామ్ మీ ఫ్యామిలీస్తో రీయూనియన్ అవ్వడం కానీ, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇన్ని రోజులు దూరం అయిపోయారంటే వారు కాల్ చేయడం కానీ, కొంతమందికి కిడ్స్ గురించి కాల్ రావడం కానీ, కొంతమందికి మీ పార్ట్నర్ మీకు కాల్ చేయడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి కాల్ చేయడం అలాగనమాట. ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారండి, మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారనమాట. ఓకే, ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. మేబీ మార్నింగ్ టు నైట్ వరకు ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అయ్యేదైతే చూపిస్తుందండి. ఓకే, మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్, ఏదో గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. కొంతమందికి ఏదైనా లవ్ ప్రపోజల్ లాంటిది అండ్ కొంతమందికి చిన్న గిఫ్ట్ లాంటిది తీసుకొని రావడం అనమాట. ఓకే, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. మీతో కొత్త జీవితం మళ్ళీ కావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి, ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. తను ఎప్పుడెప్పుడే పర్సన్ ఏదో స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట. ఎన్ని రోజులు చాలా పిరికిగా మీ దగ్గర రావాలా వద్దా అనే భయంలో ఈ పర్సన్ అలాగే ఉండిపోయారనమాట. సో ఆ స్టక్ ఎనర్జీ నుంచి పర్సన్ ఎప్పుడెప్పుడే బయటకు రాబోతున్నారు. మీరు ఈ రిలేషన్ పరంగా ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు అనే విధంగా ఇక్కడ ఈ పర్సన్ కూర్చొని ఆలోచిస్తున్నారనమాట. తనకి మీరు మనీ పరంగా, రిలేషన్ పరంగా ప్రతి విషయంలో తనకి మీరు ఉన్నారు అనే ధైర్యాన్ని ఇచ్చారనమాట ఈ పర్సన్కి. సో అవన్నీ ఈ పర్సన్ ఆలోచించుకొని మీకు ప్రపోజ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. అండ్ ఎలాగైనా సరే ధైర్యం చేయాలి మీ విషయంలో, ఇలాగే ఎన్ని రోజులు పిరికిగా ఉంటాము అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుందండి. మీకు ఏదో ఆఫర్ లాంటిది ఇవ్వబోతున్నారండి ఈ పర్సన్. ఓకే, మీకు మీతో మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, the hibiscus ఏం చేయాలి ఎలా అనే విధంగా ఈ పర్సన్ తను the hibiscus closed book అయిపోయి అండ్ తన ఇంట్యూషన్ని తను నమ్ముతున్నారనమాట. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది జరుగుతుందండి. ఓకే, ఈ పర్సన్ తనతో తను టైం స్పెండ్ చేస్తున్నారు. ఇప్పటిదాకా తన లైఫ్లో ఏం జరిగాయి, ఇప్పటి నుంచి ఎలా ఉండబోతుంది అవన్నీ తను అండ్ ఏ పర్సన్ విషయంలో తను ఎలా మోసపోయారు అండ్ ఎవరు తనని ఎక్కువగా కేర్ చేయడం కానీ లవ్ ఇవ్వడం కానీ అలాగనమాట. ఎవరు ఎలాంటి వారు అనేది ఏ పర్సన్ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారండి. తన ఇంట్యూషన్ మీరే రైట్ పర్సన్ అనే విధంగా ఈ పర్సన్కి ఏదో హింట్ ఇస్తుందన్నమాట. సో ఆ విషయంలో ఈ పర్సన్ ఇంకా కొంచెం క్లోజర్ బుక్ అయిపోయి ఇంకా కొంచెం ఆలోచిస్తాము, తను అనుకున్నది రైట్ are రాంగా అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ తన ఇంట్యూషన్ తనకు చెప్తుందండి మీరే రైట్ పర్సన్ అనే విధంగా. ఓకే, ఈ పర్సన్ తన కెరియర్ విషయంలో తను మంచి సక్సెస్ పొందిన పర్సన్ అయి ఉంటారనమాట. మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. ఇప్పుడు తన దగ్గర తను అనుకున్నంత మనీ ఉంది, తను అనుకున్న పొజిషన్లో ఉన్నారు, తను తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారండి. ఓకే, అంతకుముందు ఈ పర్సన్ తన కెరియర్ విషయంలో తను చాలా లోలో ఉన్నారండి. తను అనుకున్న సక్సెస్ రాకపోవడం కానీ, అండ్ తను అనుకున్న సాలరీ తనకు ఉండకపోవడం కానీ, ఆ విషయంలోనే తను కొంచెం ఇంకా మీ దగ్గర నుంచి ఆ విషయంలో తను ఏదో గ్యాప్ తీసుకున్నట్టుగా చూపిస్తుంది. సో ఇప్పుడు ఈ పర్సన్ తను అనుకున్నంతగా మనీ అండ్ తన లైఫ్లో అన్ని విధాలుగా అబండెన్స్ గ్రోత్ ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇప్పుడు ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి మళ్ళీ అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. కెరియర్ పరంగా తను సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు ఇప్పుడు మీ రిలేషన్ పరంగా కూడా తను ఇంకా మీతో న్యూ బిగినింగ్ చేయడము, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది తీసుకొని రావాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు కొంతమందికి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే ఉందండి, మీరేంటిది అనేది క్లారిటీ ఉంది. అండ్ తన జీవితం మీద కూడా తనకు ఒక క్లారిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, తన ఇంట్యూషన్ ఏదైతే చెప్తారో అదే చేస్తారనమాట ఈ పర్సన్. ఓకే, చాలా మెచ్యూరిటీ పర్సన్ అండి, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. అండ్ కెరియర్ పరంగా మంచి సక్సెస్ పొందిన పర్సన్ కూడా ఉంటారు. మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. తన ఎనర్జీలో తను ఉన్నారు, ఎవరిని చేసేయకుండా. ఓకే, ఒక మహారాజులాగా ఒక మహారాణిలాగా అలా ఉన్నారనమాట తను. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్, ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. మీ గురించి చాలా ఆలోచనలు వస్తున్నాయి. మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తున్నారనమాట. నైట్ టైంలో కూడా ఈ పర్సన్కి చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. తనకి మీ ఆలోచనతోనే ఈ పర్సన్కి నిద్ర పట్టకపోవడం జరుగుతుందన్నమాట. డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. తను పడుకుందాము అని అనుకున్నా అసలు తన చుట్టూ ఏదో మీ ఆలోచనలు మీ ఆలోచనలు తనకు చాలా రకాలుగా వచ్చి డిస్టర్బ్ అనేది చేస్తున్నాయన్నమాట. మీ గురించి రకరకాల ఆలోచనలు రావడము, దాని వలన తను ఏదో ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు అనే విధంగా మెసేజ్ అయితే ఉందండి. దాని వలన తనకు తనే ఓవర్ థింకింగ్ చేసి డిస్టర్బ్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచించడము, డిస్టర్బ్ అయిపోవడము, మేబీ మీరు దూరం అయిపోతారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉండొచ్చండి. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో ఏదో జరిగింది, తప్పకుండా తన లైఫ్లో ఏదో నెగటివ్ లాంటిది. ఆ విషయంలో తను మేబీ తన పాస్ట్ లైఫ్లో కూడా ఉంటుంది, మీరు పరిచయం అవ్వకముందు అదర్ రిలేషన్ are ఇంకా ఏదైనా ఉండొచ్చు. ఏ విషయంలో అయినా సరే ఈ పర్సన్ మోసపోయి ఉంటే అదంతా తను ఏం చేసుకోవాలి, మీ వైపుకి తను యాక్షన్ తీసుకోవాలి. సో తను అదర్ పర్సన్ గురించి మిమ్మల్ని కూడా ఇగ్నోర్ చేయొచ్చు. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశాక అదర్ పర్సన్ చేతిలో తను మోసపోయినట్టుగా కూడా చూపిస్తుంది. సో అదంతా తను ఏం చేసుకొని ఇప్పుడు మీ వైపుకి తను యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, తను ఏదైతే నమ్మారో అది తనని బ్యాడ్ లక్ని తెచ్చిపెట్టింది అనమాట ఈ పర్సన్కి. ఆ విషయంలో ఈ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారండి ప్రజెంట్ టైంలో. ఓకే, మేబీ పర్సన్ కూడా ఉంటారు, వారిని చాలా నమ్మి ఉంటారు, వారితోనే లైఫ్, వారిని తన లైఫ్ అనుకోవచ్చు. కానీ అక్కడ తను మోసపోవడం లాంటిది ఏదో జరిగిందనమాట. దాని వలన తను అంతా ఏం చేసుకొని మీ వైపుకి తను అడుగులు వేయడం చూపిస్తుంది. ఓకే, మీ లైఫ్లో గ్రోత్ అనేది రాబోతుందండి అతి త్వరలోనే. ఎవరో ఒక కన్నింగ్ పర్సన్ చేతిలో ఈ పర్సన్ మోసపోయారండి. చాలామంది ఈ రోజులలో ఎలా ఉన్నారు, దొంగని దొర, దొరని దొంగ అంటారు కదా, సో అలాగనమాట. ఆ విషయంలో మీ పర్సన్ కూడా అలాగే మోసపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చూడండి ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వర్డ్స్. ఈ పర్సన్ ఏం చేస్తున్నారు ఇక్కడ, దొంగతనాలు చేస్తున్నారనమాట. చాలా నెగటివ్ పర్సన్ అండి తను, చాలా డెవిల్ ఎనర్జీ, చాలా నెగటివ్ పర్సన్ అనమాట తను. సో అలాంటి పర్సన్ని నమ్మి తను ఏదో మోసపోయినట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ దొంగతనానికి దేనికి వెళ్తున్నారు? గోల్డ్ ఏమన్నా దొంగతనం చేస్తున్నారా? లేదు కదా. అండ్ డబ్బులు ఏమైనా దొంగతనం చేస్తున్నారా? లేదు. ఇక్కడ కాకులను ఎత్తుకుపోతున్నారు తను. నెగటివ్ పర్సన్, చాలా నెగటివ్గా ఆలోచిస్తారు, నెగటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగటివ్గానే ఆలోచిస్తారు, నెగటివ్గానే మాట్లాడతారు. సో ఆ విషయంలో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారనమాట. ఇంత నెగటివ్ పర్సన్ని తను నమ్మారా అనే విధంగా కూడా ఈ పర్సన్ భయపడతా ఉండొచ్చు, బాధపడతా ఉండొచ్చు, కుమిలిపోతున్నారు. నైట్ అంతా నిద్రపోకపోవడము, మంచి వారిని దూరం చేసుకుని అండ్ మంచి క్యారెక్టర్ లేని వారిని తన లైఫ్లో తను తీసుకొచ్చారు కదా. సో ఆ విషయంలో ఈ పర్సన్ బాధపడతా ఉన్నారనమాట. ఓకే, టెన్ ఆఫ్ స్వర్డ్స్. మీ మనసులో ఉన్న పర్సన్ ఈరోజు తన పరిస్థితి అయితే ఏమి బాగాలేదండి. ఈ పర్సన్ మేబీ తను ఏదో మోసపోతున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏదో విషయంలో చాలా హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, తను మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, జగిల్ అవుతున్నారు. రెండు విషయాల మీద తను కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట.
మేబీ ఈ పర్సన్ ఎక్కడో స్టక్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ స్వర్డ్స్ తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మోసపోయారు, ఇంకా తన జీవితం అంతా అయిపోయింది అనే ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారండి. ఈ పర్సన్ ఈ బాధ నుంచి బయటకు వస్తేనే తనకు మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. మేబీ కొన్ని రోజులు టైం పట్టొచ్చు. ఈ పర్సన్ ఫైవ్ ఆఫ్ కప్స్ అన్ని కోల్పోయినట్టుగా, అంటే తన చుట్టూ అంత నెగటివ్ ఉందండి ఈ పర్సన్ చుట్టూ. ప్రజెంట్ టైంలో తను ఏదో థర్డ్ పర్సన్ విషయంలోన అండ్ ఒక ఇండిపెండెంట్ లేడీ పర్సన్ చేతిలో కూడా తను మోసపోయి ఉంటారు. మేబీ ఇక్కడ మనీ విషయంలో కూడా ఈ పర్సన్ ఏదో లాస్ అయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా చూస్తుంటే మనం వృషభం, కన్య, మకర రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, ఈ ఎనర్జీ ఎక్కువ ఉందండి. ఓకే, అండ్ ఇక్కడ మీనరాశి కూడా ఉందండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, మీ పార్ట్నర్ కూడా ఉంటారనమాట. ఓకేనా? ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారో మనం చూస్తాం. ఓకేనా? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? టూ కార్డ్స్ వచ్చాయి. రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారండి. కానీ ఈ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూర్తనం ఉంటుంది. కానీ ఈ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకుంటారంట. తను ఫ్రెండ్ సర్కిల్లో ఆర్ ఫ్యామిలీస్ are Guruji అలా ఉంటారు కదా, మా లాంటి టారో రీడర్స్ అండ్ వారి లైఫ్లో ఎవరైనా పెద్దవారు ఉన్నారు అంటే వారితో తను డిస్కషన్ చేయడం లాంటిది చేస్తూ ఉన్నారనమాట మీ గురించి. ఇక్కడ రీయూనియన్ అనేది కంటికి కట్టినట్టుగా క్లియర్గా కనిపిస్తుందండి. The Fool card and three of pentacles. Reunion అవుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది మేబీ. ఓకే, మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారు అంటే హై రిస్కస్, సైలెంట్ అయిపోయారు మీరు. చాలామంది ఈ రిలేషన్ నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగా కూడా మీరు ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ఒక డెసిషన్ తీసుకొని దాని ప్రకారమే మీరు వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి, ఏది ఎప్పుడు జరగాలో అదే జరుగుతుంది అనే విధంగా మీరు ఆ సామెతను మీరు నమ్ముతున్నారనమాట. మీకు వచ్చేది ఉంది అంటే అది తప్పకుండా వస్తుంది, ఒకవేళ రాసి పెట్టలేదు అంటే పోతుంది అనే విధంగా మీకు మీరే మీ లైఫ్ని మీరు కంట్రోల్లోకి తీసుకుంటున్నారనమాట. ఓకే, ఓకే అండి, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా మనం ఎలా ఉందో చూస్తాం. ఓకేనా? రీయూనియన్ అయితే అవుతుందండి. కొంచెం టైం పడుతుంది. ఈ పర్సన్ మీ విషయంలో కూడా ఏదో రిస్క్ తీసుకోవాలి. అండ్ ఎంత దూరంలో ఉన్నా మిమ్మల్ని చేరుకోవాలి, ఎలాగైనా సరే సముద్రం అవతల ఉన్నా సరే, తను కొండ పైన ఉన్నా సరే ఆ విధంగా అనమాట. తను రాలేని పరిస్థితి ఈ పర్సన్ది ఉందండి. మేబీ ఇక్కడ ఏదో ఉందన్నమాట మీ ఇద్దరికి మధ్యలో. ఓకే, కాబట్టి తను రాలేని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారు. సో ఏ విధంగా రావాలి, స్వాములు అలాంటి టారో రీడర్స్ అలాగనమాట అందరినీ కలుస్తున్నారు, వారితో తను డిస్కషన్ చేస్తున్నారనమాట మీ గురించి. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మీకు ఇష్టం లేని పరిస్థితి నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి. మీకు ఇంకా అక్కడ హ్యాపీనెస్ ఉండదు, అక్కడ గ్రోత్ ఉండదు అనే విషయం మీకు అర్థమైంది. సో అక్కడ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ వృషభ రాశి వారు జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు టూ ఆఫ్ స్వార్డ్స్, రెండు విషయాల మీద జగిలవుతున్నారు. అండ్ మీ లైఫ్లో మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి మీ పాస్ట్ పర్సన్తో. ఓకే, అండ్ సింహరాశి వారు మీరు రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు. మీ ముందు రెండు దారులు ఉన్నాయి అండ్ రెండు టూ పర్సన్స్ కూడా ఉండొచ్చు. సో ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు, జగిలవుతా ఉన్నారనమాట. ఓకే, అండ్ కన్యా రాశి వారు ఫోర్ ఆఫ్ కప్స్, ఏదో విషయంగా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. మీరు అనుకున్నట్టుగా ఉండడం లేదు పరిస్థితి. మీ లైఫ్లో ఏదో గ్రోత్ లాంటిది కూడా ఉండడం లేదు. మీరేమో చాలా సాడ్గా ఉన్నారు, అదర్ పర్సన్స్ ఏమో చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇదంతా ఏ విధంగా జరుగుతుంది అండ్ మీరు ఎందుకు ఈ విధంగా ఉన్నారు అనే విధంగా ఎవరి మీద మీకు పొసెసివ్నెస్ అనేది ఉందన్నమాట. మేబీ మీ పర్సన్ మీద కూడా కావచ్చు. ఓకే, అండ్ తులారాశి వారు the hierophant, ట్రెడిషనల్గా ఉంటారు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి.
అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, వారితో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది ఈరోజు. ఓకే, అండ్ ధనుర్రాశి వారు ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మీకు రీయూనియన్ అవుతుంది అండ్ ఏదో విషయంగా మీకు క్లారిటీ వస్తుందన్నమాట ఈరోజు. ఓకే, అండ్ మకర రాశి వారు చాలా సాడ్గా ఉన్నారండి, చాలా బాధపడతా ఉన్నారు, ఏదో విషయంగా ఏదో కోల్పోయినట్టుగా బాధపడతా ఉన్నారనమాట. మీ లైఫ్లో నెగటివ్ ఏదైతే ఉందో అదంతా ఎండ్ చేసుకోవాలి అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు, సారీ కుంభరాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు కుంభరాశి వారికి ఏదో విషయంగా. అండ్ మీనరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.